కేవలం ఇరవై రూపాయలతో మీ కుటుంబానికి పెద్ద భరోసా ఇచ్చే పథకం ఇది.
సంవత్సరపు ప్రీమియం ఇరవై రూపాయలు, కానీ ఇన్సూరెన్స్ మాత్రం రెండు లక్షల రూపాయలు.
పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల వయసు ఉన్నవారు మరియు బ్యాంకు ఖాతా ఉన్నవారు అర్హులు.
ప్రీమియం జూన్ ఒకటిన ఆటో డెబిట్ ద్వారా మీ ఖాతా నుంచి కట్ అవుతుంది. కవరేజ్ జూన్ ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు కొనసాగుతుంది. ప్రమాద మరణం, పూర్ణ వికలాంగత, భాగ వికలాంగత అన్నీ కవరేజీలో ఉన్నాయి. ప్రమాద మరణం జరిగితే కుటుంబానికి రెండు లక్షల రూపాయలు అందుతాయి. పూర్ణ వికలాంగతకు రెండు లక్షల రూపాయలు, భాగ వికలాంగతకు ఒక లక్ష రూపాయలు.
డెబ్బై ఏళ్లు పూర్తయితే లేదా అకౌంట్లో బ్యాలెన్స్ లేకుంటే పథకం ముగుస్తుంది.
ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కవరేజ్ మాత్రం ఒక్కటే, రెండు లక్షల వరకు.
అప్లై చేయడం చాలా సులభం. బ్యాంక్కి ఒకసారి ఫారం ఇస్తే సరిపోతుంది. ఫారం డౌన్లోడ్ చేసి పూరించి బ్యాంకుకు సమర్పిస్తే రిజిస్ట్రేషన్ పూర్తి.
ఆమోదం తర్వాత మీకు ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ ఇస్తారు.
సహాయం కావాలంటే టోల్ ఫ్రీ నంబర్లు, అధికారిక వెబ్సైట్ అందుబాటులో ఉన్నాయి.
కేవలం ఇరవై రూపాయలతో మీ కుటుంబానికి రెండు లక్షల రూపాయల బీమా. ఈరోజే పీఎంఎస్బీవైలో చేరండి.